కలిగిన కార్యకర్తలుగా మన ముఖ్యమంత్రి గారికి మనం కృతజ్ఞత చెప్పాలంటే ఈ 17 parliament సీట్లలో అత్యధిక మెజార్టీతో మెదక్ parliament స్థానాన్ని గెలిపించి మన ముఖ్యమంత్రి గారికి మనం కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఉంది. మరి రేపు కూడా అదే ఉద్యమ స్ఫూర్తితోని 5 లక్షల మెజార్టీతోని మెదక్ ఎంపీని మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి మనం బహుమానంగా ఇవ్వాలి. ఈ అభివృద్ధి కొనసాగాలి.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మన లక్ష్యం ఒక్కటే, రేపు తెలంగాణ రాష్ట్రంలో 17 ఎంపీల్లో అత్యధిక మెజార్టీ ఎక్కడ అంటే అది మెదక్ జిల్లా నుంచే, మెదక్ parliament నుంచే ఉండాలి. పోటీ కాంగ్రెస్తో లేదు, పోటీ బీజేపీతో లేదు, పోటీ కరీంనగర్ parliament తో ఉన్నది మనకు, పోటీ వరంగల్ parliament తో ఉన్నది. మెజార్టీ కరీంనగర్ వాళ్ళు ఎక్కువ తెస్తారా, వరంగల్ parliament వాళ్ళు తెస్తారా, మెదక్ parliament వాళ్ళు ఎక్కువ పోటీ మెజార్టీ తెస్తారా అన్నది మనకు మనకే పోటీ తప్ప ఇవాళ ప్రత్యర్థులు ఆల్రెడీ చేతులు ఎత్తేసిండ్రు. పోటీ మెజార్టీలో పోటీ పడ్డాం. అత్యధిక మెజార్టీ ఇచ్చి మెదక్ జిల్లా గౌరవాన్ని మరింత ఎత్తుకు పెంచి కేసీఆర్ గారికి అత్యధిక మెజార్టీతో బహుమానంగా ఇచ్చే బాధ్యతతోని అందరం ముందుకు కదులుదామని తెలియజేస్తూ.
చేసుకుంటూ గౌరవ పెద్దలు, మాజీ మంత్రివర్యులు, పెద్దలు మా బావగారు తన్నీరు hareesh రావు గారికి, కానీ పెద్దలు hareesh రావు గారు చెప్పిన దాంతో నేను ఏకీభవిస్తా ఉన్నా. ఈరోజు పోటీ మనకు కాంగ్రెస్కు బీజేపీకి లేదు. ఈరోజు ఈ రాష్ట్ర వ్యాప్తంగా parliament నియోజకవర్గాల్లో పోటీ ఉన్నది అంటే ఆ పోటీ మనం ఒకరితో ఒకరు మెజారిటీలు సాధించే విషయంలో పోటీ ఉన్నది తప్ప వేరేది లేదనే మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అయితే hareesh రావు గారు ఒక మాట అన్నారు, మన పోటీ కరీంనగర్తో వరంగల్తో అన్నారు. నేను కరీంనగర్ నుంచి ఎమ్మెల్యేగా ఉన్నా, నేను మిమ్మల్ని సవాల్ చేస్తా ఉన్నా, మెదక్ parliament నియోజకవర్గంలో మాకంటే ఎక్కువ మెజారిటీ తీసుకొచ్చి రుజువు చేసుకోవాలని చెప్పి వేదిక మీద ఉండే నాయకులకు, ముందుండే నాయకులకు సవాల్ చేస్తా ఉన్నా అని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీకంటే ముఖ్యమంత్రి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న మీ నియోజకవర్గం కంటే ఒక్క ఓటన్నా ఎక్కువ తెచ్చుకొని కరీంనగర్ నుంచి తప్పకుండా ముందుంటామనే విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా చెప్తా ఉన్నా. ఇక మీకు మరి బాబామరుదులు కాదు, నేరుగా ముఖ్యమంత్రి గారితోనే. బాబామరుదులకు ఏం లేదు, అంత మంచిగానే ఉన్నాం. కానీ